ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయిచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యం దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికుండును. అవి యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. అరణ్యం లాంటి పరిస్థితులు, ఎండిన భూమి లాంటి పరిస్థితులు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక నీకు సంతోషము, నీ పరిస్థితులు మార్చి దేవుడు నీకు సంతోషాన్ని కలుగజేస్తున్నాడు. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. అడవి లాంటి పరిస్థితి, ఎటు దిక్కుతోచని పరిస్థితి, నలిగిపోయిన పరిస్థితి, ఇబ్బంది పడే పరిస్థితిని దేవుడు తొలగించి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయిలాగున దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు. అది బహుగా పూయిచి ఉల్లసించునంట. అది ఎలా పూస్తుంది? కొద్దిగా పూసి ఆగిపోదు, అది బహుగా పూయిచి ఉల్లసించును. అదే రీతిగా నీ జీవితం కూడా కస్తూరి పుష్పము వలె నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు అనేకమైనవి అనేకమైనవి చేస్తున్నాడు. అది ఎలా ఉంటుంది? బహుగా బహుగా వృద్ధి, వృద్ధే తప్ప ఇక వేరేది లేదు. కృప వెంబడి కృప దేవుడు నీ జీవితంలో చూపుతున్నాడు. ఉల్లసించే జీవితాన్ని నీకు అనుగ్రహిస్తున్నాడు. ఉల్లసించి సంగీతములు పాడును. ఏం చేస్తావు నువ్వు? నువ్వు కూడా ఉల్లసించి సంగీతములు పాడును. మనకు అన్నీ ఉంటేనే కదా పాటలు కూడా పాడుకుంటాము. ఏమీ లేకపోతే నలిగిపోయి వేదన పడుతూ బాధపడుతూ ఉంటాము. దేవుడు చెప్తున్నాడు, నీ జీవితంలో ఇప్పటి వరకు సంగీతం లేని అనుభవం కావచ్చు, నువ్వు సంతోషంతో సంగీతం పాడే వారి యొక్క జాబితాలో నువ్వు కూడా చేరుతున్నావు. లెబానోను సౌందర్యం దానికి కలుగును. దేవుడు మరల నీ సౌందర్యాన్ని మరల నీకు అనుగ్రహిస్తున్నాడు. పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి నలిగిపోయిన నీ యొక్క జీవితంను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. లెబానోను సౌందర్యము దానికి కలుగును. లెబానోనుకున్న సౌందర్యం మరలా నీకు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు బాధలకు, సమస్యలకు ముందు సమస్యలు లేనప్పుడు, బాధలు లేనప్పుడు నువ్వు ఎలాగున్నావో అటువంటి ఆరోగ్యాన్ని మరలా నీకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కర్మేలు షారోన్లకున్న సొగసు దానికుండును. ఎలా ఉంటుంది సొగసు? మరలా నీ సొగసు నీకు దేవుడు ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవుని యొక్క మహిమను, తేజస్సును చూడడానికి ఆయన ఆయన యొక్క తేజస్సు మహిమను దేవుడు నీపై కుమ్మరిస్తున్నాడు. నువ్వు ఆ యొక్క మహిమ, ఆ తేజస్సు యొక్క ప్రభావాన్ని నువ్వు చూస్తావు. అది ఎంత సంతోషంగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము. ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క తేజస్సు మనపై ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది ఉన్న ఇబ్బందిగా ఉంది అని అనుకుంటామే తప్ప ఆ ఇబ్బందిని దాటించే సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉంటున్నాడు. ఎందుకు? ఆయన మహిమ, ఆయన తేజస్సు మనపై ఉంది, మనతో ఉంది కాబట్టి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన యొక్క మహిమ తేజస్సును మనకు అనుగ్రహించడానికి ఎక్కడికి వచ్చాడు?
ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి మన యొక్క పరిస్థితులను చక్కదిద్దాడు. చక్కదిద్దడమే కాకుండా మన జీవితాల్లో సౌందర్యాన్ని కలుగు చేశాడు, ఆత్మీయ సౌందర్యం. అదే రీతిగా పరిస్థితుల మూలంగా నలిగిపోయిన ఒక నలిగిపోయిన పరిస్థితులను తొలగించి దేవుడు మరలా నీ సౌందర్యాన్ని నీకు ఇస్తానంటున్నాడు, నీ సొగసు నీకు ఇస్తానంటున్నాడు, నిన్ను ఉల్లసించే పరిస్థితులు ఉంచుతానంటున్నాడు. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్కి ముందుగానే దేవుడు నీకు శ్రేష్టమైన వాగ్దానాన్ని నీకు దేవుడు అనుగ్రహించాడు. నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్న దేవుణ్ణి నువ్వు కూడా ప్రేమిస్తే ఈ వాగ్దానాన్ని నీ సొంతం చేసుకుంటావు. ఇక నీ జీవితంలో ఏ సమస్యలు ఉండవు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలనైనా దయమడ సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. అరణ్యం లాంటి పరిస్థితులయ్యా, ఎండిన భూమి లాంటి పరిస్థితులు తొలగించి సంతోషకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా నాయన సమస్యలు, వేదనలు తండ్రి, కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులను తొలగించి ప్రభా నాయన వారిని ఒక ఉన్నత స్థితిలో ఉంచుతూ ఉంచడానికి నువ్వు ఇష్టపడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ యొక్క మహిమ, నీ యొక్క తేజస్సు మాతో ఉంటే ప్రభా నాయన ఎటువంటి ఇబ్బందులనైనా ప్రభా నాయన యేసయ్య మాకు ఇబ్బందులుగా ఉండవయ్యా తండ్రి. ఇబ్బంది అనుకున్న ప్రతి పరిస్థితి తండ్రి ఒక్క సెకండ్లోనే మాయమైపోతుంది ప్రభా. అటువంటి గొప్ప జీవితాన్ని మాకు ప్రసాదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవులతో నింపండి అయ్యా తండ్రి. ప్రతి అవసరత తీర్చండి ప్రభా నాయన. ఏసయ్య బలహీనతలు, బంధకాలను తొలగించండి ప్రభా నాయన. నీ సన్నిధికి సంతోషంగా సాగిపోయే జీవితాన్ని అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడు.